శ్రీ గురుభ్యో నమః. మాలాసుధాకుంభ విబోధముద్రాం విద్యావిరాజత్కరవారిజాతాం అపార కారుణ్యసుధాంబురాశి శ్రీశారదాంబాం ప్రణతోస్మి నిత్యం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. శాస్త్రాబ్ధిపారదృశ్వానం సంగహీనం తపోనిధిం భజే శ్రీ భారతీతీర్థగురుం భద్రౌగదాయకం. విద్యావినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం, ఈ మధ్యకాలంలో అంటే గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి కొన్ని అసంబద్ధమైనటువంటి ఆరోపణలు, ఆ ఆరోపణల వల్ల వచ్చే ఖ్యాతిని దక్కించుకుందామనే ప్రయత్నం ఉండవచ్చు. అయితే వీటికి సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉందా అంటే నిజానికి లేదు. కానీ సమాధానం ఇవ్వకపోతే ఏమవుతుందంటే కొన్నాళ్ళకి కొన్నేళ్లకి వచ్చే జనరేషన్ అంతా అదే నిజమని నమ్మే ప్రమాదం ఉంది. అందుకని తప్పకుండా ఇవ్వాల్సిందే. ఆ దృష్టితో నేను మీ ముందుకు వచ్చాను, ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పేసి. ఇందులో ముఖ్యమైన ఆరోపణలు ఒక యతివర్యులు చేసింది ఏంటంటే, చతురామ్నాయ పీఠాలను శంకరాచార్యుల వారు స్థాపించలేదు అన్నది. రెండోది మళ్ళీ వారే చెప్తారు, ఆ పీఠాలని ఈ శృంగేరి పరంపరలో వచ్చినటువంటి పన్నెండవ జగద్గురులు శ్రీ విద్యారణ్య మహాస్వాములు స్థాపించారు అన్నది. మూడో ఆరోపణ ఏమిటి అంటే శంకరులు పరమ వైష్ణవులు అన్నది. ఈ మూడు ప్రశ్నలు, మిగతాయి చాలా మాట్లాడారు, బట్ ఈ మూడు ప్రశ్నలు గమనించినట్టయితే ఫస్ట్ది చతురామ్నాయ పీఠాలని స్థాపించలేదు. సంతోషం, చాలా గొప్ప విషయం, మాకు ఇన్నాళ్ళు తెలియంది చెప్పారు మీరు. అయితే మరి ఎవరు స్థాపించారు? విద్యారణ్యులు. విద్యారణ్యులు ఎవరు? పన్నెండవ పీఠాధిపతులు. ఏ పీఠంపై ఉన్నారు వారు అంటే ఎవరూ స్థాపించని పీఠంపై విద్యారణ్యులు పన్నెండవ పీఠాధిపతిగా కూర్చుని ఈ నాలుగు పీఠాలను స్థాపించారా? ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు జీయర్ గారు మీరు? చెప్పేటప్పుడు ఎలాగూ జనాలు వింటున్నారు కదా, నోటికొచ్చినటువంటి అసంబద్ధమైనటువంటి ప్రేలాపనలు పేలి జనాల్ని మిస్గైడ్ చేయడం ఎంతవరకు మీకు సబబు? మా అస్మద్ గురువరేణ్యులు ఎప్పుడు చెప్పేది ఏంటంటే, కాషాయ దండం కట్టుకున్నవారు కాషాయ దండం మాత్రమే ఎతిపోదన్న సంశయత అన్నారు. ఆ విధానాన్ని మేము పాటిస్తున్నాము. మీరు కాషాయం కట్టుకున్నారు, దండం చేత పట్టుకున్నారు, త్రిదండి అంటారు మిమ్మల్ని, జీయర్ స్వాములు అంటారు. మీరు కాషాయం కట్టుకున్నందుకు మీకు మర్యాద ఇచ్చి మీ మాట వింటున్నాం కదా అని చెప్పేసి నోటికి వచ్చినట్టు మా నోటికి వచ్చినట్టు మాట్లాడడం ఎంతవరకు సబబు? ఈ చతురామ్నాయ పీఠాలను శంకరాచార్యులు స్థాపించకుండా విద్యారణ్యులు స్థాపించారు అని అంటే, మరి అంతకుముందు వచ్చిన వచ్చినటువంటి పదకొండు మంది జగద్గురులు ఏ పీఠంపై కూర్చున్నారు? మీరే చెప్పారు కదా, మీ స్పీచ్ మీరే ఒకసారి ప్రశాంతంగా వినండి. మీరే అంటారు చతురామ్నాయ పీఠాలను స్థాపించలేరు శంకరాచార్యులు, మీరే అంటారు పన్నెండవ జగద్గురులు అయినటువంటి విద్యారణ్యులు స్థాపించారని. మరి ఈ విద్యారణ్యులు అంతకుముందు ఉన్నటువంటి పదకొండు మంది జగద్గురులు ఏ పీఠంపై కూర్చున్నారు? Simple logic. నాకు తెలిసింది మీరు ఎందుకు విద్యారణ్యుల పేరెత్తారు అని అంటే మీరే చెప్పారు వేదాంత దేశికులు వారి సమకాలీనులు అని చెప్పుకోవడానికి. మాకు వేదాంత దేశికులపై ఏ రకమైనటువంటి నెగిటివిటీ లేదు. వారు అద్భుతమైనటువంటి పండితులు, పరివ్రాజకులు, విశిష్ట అద్వైత సిద్ధాంతాన్ని మరొక మెట్టుకు తీసుకెళ్లారు అనుకుంటాం నేను. మీరు వేదాంత దేశికుల గురించి చెప్పండి, మీరు రామానుజాచార్యుల గురించి చెప్పండి, మీరు వైష్ణవతత్వం గురించి చెప్పండి. అందులో చెప్పడం చాలా ఉంది, అందులో సముద్రం అది కూడా. దానిలోని విషయాల్ని మీరు చెప్పి మీరు మాట్లాడండి. శంకరాచార్యుల వారు స్థాపించలేని అన్నది చాలా పెద్ద తప్పు చేశారని నేను మేము భావిస్తున్నాము. రెండోది ఏంటంటే శంకరాచార్యులు పరమ వైష్ణవులు ఉండని మాకేం తప్పు లేదే. శంకరాచార్యులు పరమ వైష్ణవుల, పరమ శైవుల, పరమ శాక్తేయుల, పరమ గాణపత్యుల, కౌమారుల వారే కదా చెప్పింది. వారు మా వారి వెనకాలన్నటువంటి విష్ణువు, శివుడు, అంబిక, సూర్య, గణేష, కౌమార వీళ్ళ వెనకాలన్నటువంటి పరబ్రహ్మతత్వాన్ని గ్రహించండి అని చెప్పి మాకు శంకరులు చెప్పింది. అదే మేము పాటిస్తున్నాము. మీరు ఇప్పుడు గమనించినట్టయితే అనేకుల అద్వైతుల ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి, వేణుగోపాల స్వామి, ఇలా వైష్ణవ దేవుళ్ళే ఉంటారు. మీరు గమనించినట్టు అయితే మాకు ఆ భేదం ఏమీ లేదండి. మీరు మళ్ళీ కొత్తగా మాకు చెప్పాల్సిన అవసరం లేదు. శంకరులు పరమ వైష్ణవులు, శంకరులు పరమ వైష్ణవులు అని అనుకున్నా మాకు తప్పు లేదు. ఎందుకంటే వారి ఇంటి దేవుడు కృష్ణ పరమాత్ముడు. అండ్ వారు రచించినటువంటి భజగోవిందంకి సమకాలీనమైనటువంటి స్తుతి ఇప్పటికీ రాలేదు, రాదు కూడాను. పోని వారు శైవులు అనుకుందామా, వారు రచించినటువంటి శివస్థుతులు కానీ వాటికి సమకాలీనం రాలేదు. పోని వారు శాక్తేయులు అనుకుందామా, పర్వాలేదు. అమ్మవారిని వారు వర్ణించినట్టుగా సౌందర్యలహరిలో ఈ భూప్రపంచం మీద ఎవరు వర్ణించలేరు. కౌమారులు అనుకున్న అనుకుందామా, పర్లేదు. మా వారు అదేంటి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రంలో అస్మద్ గురువరేణ్యులు మొన్ననే విధుశేఖర భారతి మహాస్వామి ఒక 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 స్పీచ్లో చెప్తూ ఉంటారు, అనుగ్రహ భాషణంలో, కుమారస్వామిని శంకరాచార్యులు ఒక ఆరు ముఖములున్నటువంటి చందమామతో వర్ణించారు, అద్భుతంగా ఉంటుంది. అందులో ఏం లేదు. పోనీ గణపతులు అనుకుందామా, పర్వాలేదు. గణపతిని అసలు వారు గణేష పంచరత్నం లేనిదే ఏ పూజ ఉండదు. ఈ విధంగా మాకు ఏమైతే ఏముంది, శంకరాచార్యులు అన్నీ, శంకరులు లేని ప్ర ప్రదేశం అంటూ అత్ర తత్ర సర్వత్ర అన్నిట్లో శంకరులు ఉన్నారు. మీకెందుకు ఇప్పుడు ఈ రెండు కొత్త టాపిక్లు తీసుకొచ్చి మీ మైలేజ్ కోసం ప్రయత్నం చేస్తున్నారు? నాకు అర్థమైంది ఏంటంటే ఈ అంటే లౌకిక భాషలో, నేను పెద్ద పండితుని కాదు కాబట్టి లౌకిక భాషలో చెప్తాను. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ మ్యాచ్ ఆడేటప్పుడు ఇండియా పాకిస్తాన్ ఎప్పుడు కూడా ఇండియా మీద గెలుద్దాం అనుకుంటుందంట. ఎందుకంటే జింబాబ్వే, ఉగాండా వీటి మీద గెలిస్తే దానికి పెద్ద మైలేజ్ రాదు. ఇండియా మీద గెలిస్తే పాకిస్తాన్కి ఎక్కువ మైలేజ్ అంట. అలా మీరు కూడా శంకరుల టాపిక్ తీయడం ద్వారా, శివనిందన చేయడం ద్వారా వచ్చిన మైలేజ్తో పబ్బం గడుపుకుందామంటే అంతకన్నా పాపం ఇంకోటి లేదు. దయచేసి ఇలాంటి ఆరోపణలు కానీ ఇలాంటి టాపిక్ ఆపేయండి. ఎందుకంటే ఇప్పటికే చాలా హిందుత్వంలో చాలా తక్కువ జనాలు కలిసి ఉండడం కానీ, నిష్ఠగా ఉండడం కానీ, ఒక ఇప్పుడున్నటువంటి ప్రమాదాలు, అనేక ప్రమాదాలు వస్తున్నాయి. ఈ ప్రమాదాలను ఎదురు నిలిచి పోరాడడం చాలా తక్కువ మంది సిద్ధమవుతున్నారు. అసలు ఆసేతు హిమాచలం పర్య పర్యటన చేసి జగద్గురులు వీరందరినీ ఒక్క తాటిపై తేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మీరు వెనుక నుంచి మళ్ళీ ఓడకు చిల్లు పొడిచినట్టు శైవం వేరు, వైష్ణవం వేరు, శంకరాచార్యులు ఇది అది చెప్పకండి. మీరు ప్రచారం చెయ్యండి. అద్భుతమైనటువంటి విశిష్టాద్వైతం, దాని మీద మాకు ఏ రకమైనటువంటి ఆక్షేపణ ఆరోపణ లేదు. ద్వైతాన్ని ప్రవచనం చేసుకునేవారు ద్వైతం గురించి చెప్పండి, విశిష్టాద్వైతం గురించి చెప్పేవారు విశిష్టాద్వైతం గురించి చెప్పండి, ఇవన్నీ చెప్పండి. అన్నీ చెప్పి ఫైనల్ ఏం కంక్లూజన్ రావాలంటే హిందుత్వం అంతా ఒకటి ఒక తాటిపై ఉండేటట్టు ప్రయత్నం చెయ్యండి. మీరు ఇలాంటివి ఎందుకు సరిగ్గా దేవీ నవరాత్రులప్పుడో శివరాత్రి అప్పుడో ఏదైనా స్పెషల్ మూమెంట్లో ఎందుకు చెప్తున్నారో మాకైతే అర్థం అవ్వట్లేదు. దయచేసి మీరు మారతారని ఆశిస్తున్నాము. మిమ్మల్ని చూస్తుంటే నాకు ఒక ఉదాహరణ గుర్తుకొస్తుంటుంది. అదేది స్వాతి కిరణం అనే సినిమాలో అహంకారానికి పరాకాష్ట అయినటువంటి ఒక గురువు తన కారణం వల్ల చనిపోయినటువంటి ఒక శిష్యుడి కారణంగా మళ్ళీ సరిగమపద నేర్చుకోవడానికి ఒక స్కూల్లో జాయిన్ అవుతాడు. అలా మీరు కూడా అహంకారంతోనో లేదా ఏ అరిషడ్వర్గాలకో లోనైపోయి పతన అవస్థకి గురవుతున్నారు. మీరు మళ్ళీ దయచేసి ఏదైనా శాస్త్ర పాఠశాలలో చేరి మళ్ళీ ఓనమాలు నేర్చుకోండి. దయచేసి ఈ మళ్ళీ శాస్త్రము, పాండిత్యము ఇవన్నీ నేర్చుకొని విశిష్టాద్వైత ప్రచారానికి ఇంకా తోడ్పడుతూ హిందువుల ఐక్యతకు మీరు కారణమవ్వాలని కోరుతూ మళ్ళీ మీ పాఠాలను ప్రారంభించండి జీయర్ గారు. నమస్తే.